Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు మన రెసిపీ ఏమిటంటే మునగాకు పన్నీర్ కర్రీ. మంచి టేస్ట్గా చేయాలి అంటే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నార్మల్గా అందరూ పాలక్ పన్నీరు, కాజు పన్నీరు, ఇంకా చాలా వెరైటీస్ ఈ పన్నీర్తో చేస్తారు కదండి. కానీ ఇలా మునగాకుతో ఎవ్వరు చేసి ఉండరు. ఒక్కసారి ఇలా మునగాకుతో చేసి చూడండి, టేస్ట్కు టేస్ట్ ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా మనకి చాలా మంచిది కదండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది జీరా రైస్, నాను, బటర్ నాను, చపాతీ, పుల్కా, రోటీలోకి ఎక్సలెంట్గా ఉంటుంది దీని టేస్ట్. మనం దాబాలకి, రెస్టారెంట్లకి వెళ్ళినప్పుడు టేస్ట్ చూస్తుంటాము కదా, అదే టేస్ట్ కన్నా ఇంకా ఎంతో టేస్ట్గా ఉండే మునగాకు పాలక్ పన్నీరు. మునగాకు పాలక్ పన్నీరు ఈ రెసిపీ చేసి టేస్ట్ చూడండి. చేయకుండా మిస్ చేస్తే ఒక మంచి టేస్ట్ని కోల్పోతారు. నేను చెప్పడం కాదండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ మునగాకు పన్నీర్ కర్రీ. ఈ మునగాకు పాలక్ పన్నీరు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్ట్ అండ్ హెల్తీ మునగాకు పన్నీర్ చేసే ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ నేను ఇక్కడ 200 గ్రాములు పన్నీర్ తీసుకున్నానండి. ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న పన్నీర్ని పక్కన పెట్టేసి ఇలా ఒక బౌల్లో కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ నీళ్ళల్లో 1 టీ స్పూన్ దాకా సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి ఒకసారి కలిపి ఈ పన్నీర్ని ఈ నీళ్ళల్లో వేసి ఒకసారి శుభ్రంగా కడగండి. ఇలా చేయటం వలన మీకు పన్నీర్ కొద్దిగా స్మెల్ వచ్చినట్లుగా ఉంటే మీకు పులుపు వాసన అలా వస్తుంది కదా, అది ఏమీ లేకుండా శుభ్రంగా నీట్గా అయిపోతాయి పన్నీర్ ముక్కలు. ఇలా కడిగిన పన్నీర్ ముక్కల్ని ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇలా శుభ్రంగా చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలలో ఒక పావు కప్పు జీడిపప్పు వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి మొత్తం బాగా కలిసేటట్లు కలపండి. ఈ పౌడర్లన్నీ పన్నీర్ ముక్కలకు బాగా పట్టేటట్లు కలుపుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని మూత పెట్టేసి 5 లేదా 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక చాప్ను తీసుకొని దీంట్లో మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ముక్కల్ని కట్ చేసి వేసుకొని నేను వీటిని చాప్ చేసుకుంటున్నానండి. మీకు ఇలా వద్దు అనుకుంటే మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగానే మిక్సీకి వేసుకోండి. లేదు వీలైనంత సన్నగా అయినా కట్ చేసుకోవచ్చండి. మీ ఇష్టం, మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. ఇలా చాప్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే పెద్ద సైజు 2 టమోటాలను తీసుకోండి. టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మెత్తని పేస్ట్లా చేసుకోని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మునగాకు ఒక కప్పు తీసుకొని శుభ్రంగా వీనలు తీసి 2 సార్లు కడిగిన తర్వాత మునగాకు మిక్సీ జార్లో వేసుకొని పావు కప్పు వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి.
మీకు కావాలంటే మునగాకు ప్లేస్లో పాలకూర కూడా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా మసాలా పొడులన్నీ వేసి కలిపి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలను వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని 1 లేదా 2 నిమిషాలు వేయించుకోండి. జస్ట్ మనకి పన్నీర్ ముక్కలు కొద్దిగా లైట్గా వేగితే సరిపోతుందండి. మరి ఎక్కువగా వేయించేసుకుంటే గట్టిగా అయిపోతాయి. అందుకని ఎక్కువ వేయించుకోవద్దు. 1 లేదా 2 నిమిషాలు వేయించుకొని తీసేయండి. ఆల్రెడీ మనం ఆయిల్ వేసుకున్నాము కాబట్టి ఎక్స్ట్రా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. ఇదే ఆయిల్లో వేయించేయండి. ముక్క చూడండి, మీకు పట్టుకొని చూపిస్తున్నాను. ఇలా సాఫ్ట్గా ఉండాలండి. మరి ఎక్కువ వేయించుకున్నారంటే గట్టిపడిపోతాయి పన్నీర్ ముక్కలు. ఇలా ఉన్నప్పుడే వీటన్నిటిని తీసి వేరే బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఇదే ఫ్యాన్లో మరొక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా సాజీరా వేసుకోండి. 2 యాలకులు, 2 లవంగాలు, 1 ఇంచు చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకొని వీటన్నిటిని లైట్గా వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు వేయించుకుంటే మీకు ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న ఈ టమోటా పేస్ట్ని వేసుకొని ఒకసారి మొత్తం కలిపిన తర్వాత రుచికి సరిపడా సాల్టు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఫ్యాన్ని మూత పెట్టి టమాటా పేస్ట్ ఉడికి పైకి ఆయిల్ సెపరేట్ అయ్యే అంతవరకు ఉడికించండి. ఈలోపు మీకు టమోటా కూడా బాగా ఉడికి ఉంటుంది చూడండి. ఆయిల్ సపరేట్ అయ్యింది కదా. ఇందులో ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న మునగాకు పేస్ట్ను కూడా వేసి బాగా కలపండి. ఇలా కలిపి ఒక 2 నిమిషాలు ఆయిల్ పైకి వచ్చే అంతవరకు ఉడికించండి. ఇలా ఉడికించటం వలన మునగాకు పచ్చి వాసన పోతుంది. ఈలోపు పేస్ట్ తయారు చేసుకుందాం. ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇందులో 1 ఇంచు అల్లం ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 6-7 వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిరపకాయలు 6 దాకా వేసుకుంటున్నాను. దీంట్లో మళ్ళీ ఎక్స్ట్రా కారం ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎండుమిర్చితో ఉన్న కారమే సరిపోతుంది. అందుకని మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. దీంట్లోనే 6-7 దాకా జీడిపప్పులు వేయండి. 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసి వీటన్నిటిని కలిపి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మీకు మునగాకు పేస్ట్ అండ్ మీకు టమోటా కూడా బాగా ఉడికి ఉంటుంది చూడండి. ఆయిల్ సపరేట్ అయ్యింది కదా. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాం. ఆయిల్ పైకి వచ్చింది కదా.
ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీకి పట్టి ఉంచుకున్న జీడిపప్పు పేస్ట్ కూడా వేసి మొత్తం ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకుంటూ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. ఆయిల్ సపరేట్ అయ్యే అంతవరకు వేగనివ్వండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అన్ని పచ్చివే వేసాము కదా, ఆ పచ్చి వాసన మొత్తం పోయి బాగా వేగాలి. ఇప్పుడు చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే అంతవరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత 1.5 స్పూన్ ధనియాల పొడి వేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ కూడా పోసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్లు కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఈ ప్యాన్కి మూత పెట్టి 5 నిమిషాలు సిమ్లో ఉడికించండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మీకు ఈ విధంగా కాస్త చిక్కగా ఉడికి ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ కస్తూరి మేతిని తీసుకొని కొద్దిగా వేడి చేయండి. వేడి చేసి ఇలా చేతిలో వేసుకొని నలిపారంటే పొడి పొడి పొడిగా అయిపోతుంది. నేను కస్తూరి మేతిని వేస్తున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలని ఇలా మధ్యలో కట్ చేసి వేయండి. దీంట్లోనే మరొక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని ఇప్పుడు మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు మొత్తం వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపేటప్పుడు దీంట్లో బటర్ 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. మీ దగ్గర బటర్ లేకపోతే వెన్ననైనా వేసుకోండి. బటర్ కూడా వేసి ఒకసారి మొత్తం కలిసేటట్లు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టేసి మరొక 3 నిమిషాలు ఉడికించండి. మరి ఎక్కువ ఉడికించారంటే పన్నీర్ అనేది గట్టి పడిపోతుందండి. తినేటప్పుడు రబ్బర్ లాగా గట్టిగా అనిపిస్తాయి. అందుకని ఎక్కువ ఉడికించవద్దు. ఇప్పుడు చూడండి, 3 నిమిషాల తర్వాత ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేస్తుంది కర్రీ అనేది. కాస్త పలచగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. మరి మరి ఎక్కువ ఉడికించేసుకుంటే ఆరేటప్పటికి ఇంకా చిక్కబడి గట్టిగా అయిపోతుందండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు నచ్చితే లాస్ట్ సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకోండి. అంతే, చాలా సింపుల్ కదా. టేస్ట్ మనకి చాలా బాగుంటుందండి. రెస్టారెంట్ దాబా వెళ్ళి తిన్న ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ కన్నా ఇంకా సూపర్గా ఉంటుంది. రోటీ, పుల్కా, నాను, బటర్ నాను, చపాతీ వేటిల్లోకైనా సరే అదిరిపోతుంది టేస్ట్. మునగాకు కూడా మనకి చాలా మంచిది కదండి హెల్త్కి. డైట్లో తీసుకోవటం వలన ఈ మునగాకు చాలా మంచిది. ఈ మునగాకు మనం వారానికి 2 సార్లు తిన్నా మన హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు క్రింద కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం సుజాత ప్రెషర్ కుక్కర్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.